నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అనర్హత ఎమ్మెల్యేల విషయంలో 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా హైకోర్టు తాజాగా ఇచ్చినటువంటి తీర్పుతో ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు కొంత హాట్ హాట్గా మారాయని చెప్పుకోవాలి. ఇప్పుడు ఫిరాయింపుల అంశం తెర మీదకి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతోంది. ఇప్పుడు Congress ముఖ్యంగా Cm Revanth Reddy next step ఏంటన్న అంశం పైన తీవ్రమైనటువంటి ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి సందర్భాల్లో అందరిలో ఆసక్తి కూడా రేగుతుంది, ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు రేవంత్ రెడ్డి అంటూ కూడా. సో ఇప్పుడు బీఆర్ఎస్కు వాస్తవానికి ఊహించినటువంటి షాక్ ఇచ్చేలా కూడా రేవంత్ వ్యూహం ఉంటుందనే చర్చ ప్రధానంగా Congress వర్గాల్లో జోరుగా సాగుతోంది. గతంలో 2 సార్లు Congress శాసనసభ పక్షాలను విలీనం చేసుకొని భారీ దెబ్బ కొట్టింది బీఆర్ఎస్ పార్టీ గత 2 టర్ముల్లో కూడా. దీంతో రాష్ట్రంలో ఇంకా Congress కోలుకోలేదన్న చర్చ కూడా తీసుకొచ్చింది. ఇందుకు కారణమైనటువంటి బీఆర్ఎస్పై రేవంత్ పగ తీర్చుకుంటున్నారని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇందులో భాగంగానే అరకపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చారన్న చర్చ కూడా బలంగా వినిపిస్తోంది. సో గతంలో కూడా Congress ఎమ్మెల్యే శ్రీధర్ బాబుకు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వాలని Congress పార్టీ ప్రతిపాదించింది. అయితే తన మిత్రపక్షమైనటువంటి ఎంఐఎం పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేకు ఆ పదవి ఇచ్చింది అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ. సో అప్పట్లో తమకు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వనందుకు రేవంత్ రెడ్డి ఇప్పుడు బీఆర్ఎస్కు ఆ పదవి రాకుండా చేసి వ్యూహాత్మకంగా దెబ్బ కొట్టాడని స్పష్టంగా తెలుస్తోంది. సో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల విషయంలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ ఇచ్చేలా కూడా Congress వ్యూహం రచిస్తున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ మాత్రమే నిర్ణయం ఫైనల్ కావడంతో దీన్ని కొంత అస్త్రంగా మార్చుకోవాలని కూడా Congress ఒక పెద్ద భారీ స్కెచ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలో దానం నాగేందర్ Congress నుంచి ఎంపీగా పోటీ చేశారు. దీంతో ఆయన పైన కొంత పార్టీ మారినట్లు స్పీకర్ తప్పనిసరిగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మిగతా ఎమ్మెల్యేలు ఇంకా టెక్నికల్గా బీఆర్ఎస్లోనే ఉన్నారు కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇందులో భాగంగానే అరకపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చారని Congress చెప్తుంది. పైగా మేము పార్టీ మారలేదని వాళ్ళందరూ కూడా కొత్త భాష్యం చెప్తున్నారు. అరకపూడి గాంధీ సైతం తాను అసలు Congress కండువానే కప్పుకోలేదని నిన్న ఆయన తాజాగా కొంత రెగ్యులర్గా స్టేట్మెంట్స్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు 9 మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారలేదని భావించి స్పీకర్ వారిపై అనర్హత వేటు వేయకుండా ఉండే అవకాశం ఎక్కువ శాతం ఉంది. మరి కేవలం దానం నాగేందర్పై మాత్రమే స్పీకర్ వేటు వేసేలాగా చేయాలనేది ఇవాళ రేవంత్ మరో వ్యూహంగా తెలుస్తుంది. లేకుంటే దానంను రాజీనామా చేయించి అక్కడ ఉప ఎన్నికకు వెళ్తారన్నది కూడా Congress లో ఒక ఆలోచన మాత్రం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే దానం నాగేందర్ తాను ఖైరతాబాద్లో ఉప ఎన్నికకి రెడీగా ఉన్నానని ఇటీవల వ్యాఖ్యానించినటువంటి అంశం కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి 10 నియోజకవర్గాలు పక్కన పెడితే ఖైరతాబాద్ నియోజకవర్గం అయితే మాత్రం స్పష్టంగా ఉప ఎన్నికలకు వెళ్లే ఛాన్స్ ఉన్నట్లుగా కొంత ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద ఖైరతాబాద్లో కూడా కొంత పోటీ చేసి జిహెచ్ఎంసీలో Congress పార్టీ సత్తా చాటాలని కూడా రేవంత్ భారీ వ్యూహం వేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఖచ్చితంగా భవిష్యత్తులో ఖైరతాబాద్లో ఉప ఎన్నిక తప్పనిసరి అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more news please watch hashtag.